నువ్వు బ్రదరే, వాళ్ళు పిల్లలు, మనకేముంది, అందరం ఒకటే. మన ఒక మా వంశీకృష్ణ వల్లూరు వాళ్ళ ఇంటికి వస్తే సొంత కుటుంబంలో సభ్యులను కలిసినట్లుగా అనిపిస్తూ ఉంది. ఆ విధంగా నేను ఈ గ్రామానికి వచ్చినందుకు చాలా సంతోషపడుతూ ఈ భవిష్యత్తులో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మంచి పరిపాలన రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చూశాను, తెలంగాణ ఆనాడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోతే రెండు రాష్ట్రాలు బాగుంటాయని చెప్పి నేను కోరుకున్నాను. కానీ రెండు రాష్ట్రాల్లో కూడా మనం కోరుకున్న దానికి భిన్నంగా అభివృద్ధి అంశం కాదు, అభివృద్ధి అవుతూ ఉంటుంది, వెనకబడతా ఉంటుంది, అది కాదు కారణం. వాటన్నిటికంటే మించి ఒక నిరంకుశ నియంతృత్వ పోకళ్లతో కూడినటువంటి, రాచరికపు పోకళ్లతో కూడినటువంటి పాలన అనేది ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అది దారుణాతి దారుణమైనటువంటి ఘటన. అటువంటి నిరంకుశ పాలన మా దగ్గర కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. ప్రజలు ఇటువంటి దాన్ని సహించకూడదు కూడా. ఇంత గొప్ప జిల్లాలో ఒక చైతన్యవంతమైనటువంటి పాత్ర మీరు నిర్వర్తించాలని కోరుతా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా మార్పు రావాలి, అందులో మీరు అగ్రపేటలు ఉండాలి. ఈ దుష్ట పరిపాలన అంతం చేయాలి. దుష్ట పరిపాలన అంతం చేయాలంటే రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఒక నిర్ణయాత్మకమైనటువంటి పాత్ర వహించాలి. ఇవాళ షర్మిలా గారు ఇవాళ nellore రావటం జరిగింది. షర్మిలా గారు అంటే ఎవరు? గతంలో ఆమె ఆమెకి ఒక క్యాచీ డైలాగ్ ఉండేది. ఆ డైలాగ్ ఏంటంటే జగనన్న వదిలిన బాణం. జగనన్న వదిలిన బాణం ఎవరిపైన? ఆ బాణం అప్పుడు చంద్రబాబు పైన లేకపోతే ఎవరిపైన తెలవదు. ఇప్పుడు ఆ జగనన్న వదిలిన బాణం తిరగబడి తిరిగి జగన్ వైపే తిరుగుతూ ఉంది ఆ బాణం. అంటే దాని అర్థం ఏంటి? సొంత కుటుంబంలోనే ఆనాడు రాచరికపు పాలనలో అట్లా జరుగుతూ ఉండే. అన్న లేదు, తమ్ముడు లేడు, తండ్రి లేడు, కొడుకు లేడు, తల్లి లేదు, చెల్లి లేదు. అధికారం కోసం ఎటువంటి దురాఘాతాలకైనా పాల్పడేటువంటి చరిత్ర చూసాం.
ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్ nellore జిల్లాలోనే గత 25 సంవత్సరములు అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, senior consultant urologist, andrologist, laser మరియు ట్రాన్స్ప్లాంట్ సర్జన్ వారి వైద్య బృందంతో అడ్వాన్స్డ్ కిడ్నీ ట్రీట్మెంట్, 24 గంటలు డాక్టర్ గారి పర్యవేక్షణలో వైద్య సదుపాయాలు కలవు. ఎటువంటి కిడ్నీ సంబంధిత వ్యాధులకైనా one stop solution AR kidney hospitals, Pule బొమ్మ దగ్గర, SBI line, Venkataramapuram, Nellore.
అటువంటి దురాగతతో కూడిన పాలన ఇక్కడ చూస్తున్నాం. బాబాయిలు లేరు, అందరూ ఇక చరిత్ర లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అటువంటి దుష్ట పాలనకి చరమగీతం పాడాలి. చంద్రబాబు గారిని కూడా మేము కోరుతున్నాం, ధైర్యంగా ఉండాలి ఆయన. బీజేపీ అంటే బీజేపీ అందరిని మింగేసే పార్టీ అది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి బీజేపీ నకలు, ఆ పేరు మార్పు, చేసా ఒకటే, సారా ఒకటే, సీసా మార్పు. జగన్మోహన్ రెడ్డికి ఆయన ఒక దత్తపుత్రులాగా బీజేపీ వాళ్ళు చూస్తుంటే ఆ బీజేపీని నమ్మి లేకపోతే భయపడో పోవద్దని చంద్రబాబు అభిమానులు చాలా లక్షల మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు తెలుగుదేశం అభిమానులు. ఆ ధైర్యంతో ముందుకెళ్ళాలి తప్పితే బీజేపీతో కలవటం వలన ఆయనకి మరింత నష్టం వస్తుంది. మేము కూడా చెప్తా ఉన్నాం, సందర్భం వచ్చినప్పుడల్లా ఒంటరిగా వెళ్ళు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని కలుపుకో, కమ్యూనిస్టులను కలుపుకో, నీకు మంచి ఇవాళ ప్రజలు కోరుకుంటున్నారు. ఆ వైపుగా ఆయన ధైర్యంగా వెళ్ళాలని కూడా.